శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యతా.
అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి ఈ నెల మార్చ్ ముప్పై నుంచి ఏప్రిల్ ఏడు వరకు నవరాత్రులు వస్తున్నాయి. అంటే ఉగాది పండుగతో ప్రారంభమవుతున్నాయి. ఈ టైంలో నవరాత్రులు అంటున్నా ఏంటా అనుకుంటున్నారా? అందరికీ తెలిసినవి దేవీ నవరాత్రులు అక్టోబర్లో వస్తాయి కదండి, అవి అందరూ చేసుకుంటారు. కానీ ఈ నవరాత్రులు ఎక్కువ మందికి తెలియదండి. మన లలిత అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు కూడా నిష్టగా పూజ చేసుకుంటారు. అమావాస్య వెళ్ళిన తరువాతి రోజు అంటే ఉగాది పండుగ రోజు పాడ్యమి కదండి, ఆ రోజు ఈ నవరాత్రులు మొదలవుతాయి. వైశాఖ మాసంలో ఏడవ తారీఖు తొమ్మిదవ రోజు అంటే తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజిస్తారు. మనం దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎలా పూజిస్తామో లలిత అమ్మవారిని కూడా అలాగే పూజించాలి. కొంతమందికి పీఠం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి, అంటే పూజ గది సపరేట్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు పీఠం పెట్టుకొని తొమ్మిది రోజులు నిష్టగా చేయొచ్చు. లేదా మీరు నిత్యం దీపారాధన చేసుకునే మీ పూజా మందిరంలోనే అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. వీటి కోసమని డెకరేషన్లని లేదా ఏవైనా ఎక్కువగా పూజా సామాగ్రి తెచ్చి చేసేయాలని అనుకోకండి. రోజు nithya pooja ఎలా చేస్తారో అలా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా టైం ఉన్న వాళ్ళైతే అమ్మవారికి తొమ్మిది రోజులు షోడశోపచారాలతో పూజించుకోవాలి. ఈ నవరాత్రులు చేయడానికి లలిత అమ్మవారి ఫోటోని ఇంట్లో పెట్టుకోండి. ఒకవేళ లలితమ్మ ఫోటో లేకపోతే దుర్గా అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఏ అమ్మవారైనా ఆ ఆదిపరాశక్తే కదండి. ఏ అమ్మ ఫోటో అయినా పెట్టుకొని నవరాత్రులు అమ్మని ఊహించుకొని నిష్టగా చేసుకోవచ్చు. మా పూజా మందిరంలో ఇలా లలితాదేవి ఫోటోకి దగ్గరలోనే కింద ముగ్గురు అమ్మల్ని కూడా ఇలా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకున్నామండి. ఈ నవరాత్రులు చేసేవాళ్ళు అమ్మకి ఎంతో నిండుగా పసుపు కుంకుమ ఇలా చిన్న బౌల్స్లో అయినా నిండుగా వేసి అమ్మవారి ముందు పెట్టుకోండి. ఈ తొమ్మిది రోజులు వెండి ప్రమిదలో ఆవు నెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవు నెయ్యితో కుదరకపోతే మీరు నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా రెండు దీపాలు తప్పకుండా పెట్టాలి. ఒక్క దీపం పెట్టకూడదండి, రెండు దీపాలు పెట్టుకోవాలి. ఈ ఒక్క దీపంలోనే ఒకే వత్తి వేయాలా, ఎన్ని వత్తులు వేయాలని కూడా చాలామందికి డౌట్ వస్తుంది కదా. ఒక్కొక్క దీపంలో మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి వేయాలి, లేదా మూడు విడివిడిగా అయినా పెట్టుకోవచ్చు. కామాక్షి దీపం కానీ గజలక్ష్మి దీపం కానీ ఏవైనా సరే ఈ నవరాత్రులు పెట్టుకోవచ్చండి. మీరు ఎన్ని రోజులు పూజ చేయగలరో అది స్టార్టింగ్ పాడ్యమి రోజే అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి.
అంటే మనకి అమావాస్య తర్వాత పాడ్యమి వస్తుంది కదా, కొంతమంది పూజా మందిరం క్లీనింగ్ అమావాస్య ముందే చేసుకుంటారు, కొంతమంది అమావాస్య వెళ్ళాక చేసుకుంటారు. ఒకవేళ అమావాస్య వెళ్ళాక చేయాలి అనుకునే వాళ్ళు ఉదయాన్నే పూజా మందిరం మొత్తం క్లీన్ చేసుకొని కొద్దిగా లేట్ అయినా సరే అమ్మవారిని ప్రతిష్టాపించుకొని నవరాత్రుల పూజ మొదలు పెట్టుకోవాలి. ముందుగా దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ ఉంచి దీపానికి నమస్కరించుకొని అప్పుడు పూజని ప్రారంభించాలి. నేను ఎలాంటి డెకరేషన్స్ కానీ లేదా పూజా సామాన్లు అన్నీ తీసుకొచ్చేసి మీకు వీడియోలో చూపించడం కానీ అలాంటివి ఏమీ చేయట్లేదండి. మీ అందరికీ పూజ ఎలా చేసుకోవాలో చూపించాలి అనుకున్నాను. అందుకే నేను చేసుకునే పూజలోనే శుక్రవారం లలిత అమ్మవారికి నవరాత్రుల్లో స్పెషల్గా పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దీపం వెలిగించి పూజని మొదలుపెట్టే ముందు ఇలా రెండు పాత్రల్లో నీళ్లు తీసుకోవాలండి. ఒక పాత్రలో మనం ఆచమనం చేసుకోవడానికి తీసుకోవాలి. మూడు సార్లు నీటిని తాగి ఒకసారి నీటిని విడిచిపెట్టి కేశవనామాలు చదువుకోవాలి. మనకి యూట్యూబ్లో కానీ లేదా గూగుల్లో కానీ కొడితే వస్తాయండి కేశవనామాలు. అవి చదువుకొని ముందు ఆచమనం చేసుకోవాలి. మీ పూజా మందిరంలో నారాయణుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఉన్నట్లుంటే ఆ కేశవనామాలు చదువుకొని అక్షింతలు స్వామి దగ్గర వేయండి. లేదనుకుంటే చిన్న గౌరీదేవిని చేసుకొని ఆ గౌరీదేవి మీద అక్షింతలు వేయండి. ఆచమనం చేశాక మధ్య వేలితో నీటిని తాకి ఆ నీటిని పక్కకి పెట్టేసేయాలి, ఎందుకంటే అవి మనం వాడాం కాబట్టి. ఇప్పుడు వేరొక పాత్రలో నీళ్లు తీసుకొని వాటిని దేవుడి పూజకి ఉపయోగించడానికి అందులో కొద్దిగా తులసి దళం వేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా పచ్చకర్పూరం కూడా నలిపి వేసుకోవచ్చు. దేవుడికి ఉపయోగించే నీళ్లు శుద్ధమైన జలంలా ఉండాలి కాబట్టి నీటిలో ఇవి వేసుకున్న తర్వాత ఆ పాత్రని ఇలా చేతితో మోసి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అన్న మంత్రాన్ని చదివి ఆ నీటిని ఇలా తిప్పుతూ ఉండాలి. అంటే ఇది కలశంగా భావించి మనం ఈ మంత్రం చదివామండి. ఈ కలశంలో నీటిని ముందుగా దేవతలందరిపైన చల్లాలి. ఆ తర్వాత పూజా ద్రవ్యాలన్నిటిపైన చల్లి చివరిగా మన పైన చల్లుకోవాలి. ఇలా చేశాక సంకల్పం చెప్పుకోవాలండి. సంకల్పం పెద్దగా చెప్పుకోవడం అందరికీ కుదరదు కదా. అమ్మకి మనకి అర్థమయ్యేలాగా మన మనసులోనే కోరుకొని ఓం శ్రీ లలితాదేవ్యే నమః మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు అని అమ్మవారికి నమస్కారం చేసుకుంటే చాలండి మనస్ఫూర్తిగా. ఆ తర్వాత వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కని పెట్టి దీపం, ధూపం అన్నిటినీ చూపించి హారతి ఇచ్చి ముందు వినాయకుడికి పూజ చేసుకున్నాకే అమ్మవారికి నవరాత్రుల పూజ ప్రారంభించాలి.
పూజకి ముందుగా కొన్ని విడిపూలు, కొన్ని అక్షింతలు పక్కనే ఉంచుకోండి. షోడశ ఉపచారాలు అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న పదహారు ఉపచారాలని అమ్మవారికి సమర్పిస్తే చాలండి, అదే షోడశోపచార పూజ. చాలా తేలికగా అందరూ చేసుకోగలిగే విధంగా నేను చెప్తాను. ఒక్కొక్క పువ్వుని అమ్మవారి దగ్గర ఉంచుతూ ఇలా చెప్పండి. ఓం శ్రీ లలితాదేవి నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఆభరణం సమర్పయామి. ఇలా పది ఉపచారాలు అమ్మవారికి చూపించిన తర్వాత ఇప్పుడు మీరు ఏవైతే స్తోత్రాలు, అష్టోత్తరాలు, కుంకుమ పూజ చేసుకోవాలనుకున్నారో ఇక్కడ చేసుకోవాలండి. కుంకుమ పూజ చేసుకోవాలనుకుంటే విగ్రహం ఉంటే విగ్రహానికి చేసుకోండి, లేదా చిన్న తమలపాకు కానీ ప్లేట్ కానీ పెట్టుకొని అందులోనే తొమ్మిది రోజులు కుంకుమ పూజ చేసుకోండి. చివరి రోజే ఆ కుంకుమను తీసుకోండి. కుంకుమ పూజ చేయడం అంటే మీరు నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి, లలిత అమ్మవారి అయినా చదవచ్చు, దుర్గాదేవి అయినా సరే చదువుకోవచ్చు. నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం చదువుకుంటూ ఇలా చిటికెడు కుంకుమ ఇలా మూడు వేళ్లతో తీసుకొని కొంచెం కొంచెం అమ్మవారికి వేస్తూ పూజ చేసుకోవాలండి. లేదంటే లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తే చాలా చాలా మంచిది. తొమ్మిది రోజులు లలితా పారాయణం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. అమ్మవారికి ఇలా కుంకుమ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా చేయొచ్చండి. చాలా మంచిది నవరాత్రుల్లో కుంకుమ పూజ చేసుకుంటే. లేదంటే అక్షింతలు తీసుకొని మీరు స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారిని ఇలా అక్షింతలతో పూజించుకోవచ్చు. ఇక్కడ అసలు పూజ చేసుకుంటాం కదండి, స్తోత్రాలన్నీ చదువుకున్న తర్వాత ఇంకా మనకి ఒక ఆరు ఉపచారాలు మిగులుతాయి కదా. అంటే ఇందాక పది ఉపచారాలు చెప్పాము, ఇప్పుడు ఆరు ఉపచారాలు అమ్మవారికి చూపించుకోవాలి. ఇక్కడ మీరు కుంకుమ పూజ చేసుకున్న తర్వాత లేదా ముందు కానీ అమ్మవారి దగ్గర మీరు వండిన ప్రసాదాలు కానీ లేదా ఏవైనా సరే అమ్మవారి దగ్గర ఉంచి అప్పుడు స్తోత్రాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ నవరాత్రులు ఆ తల్లికి తప్పకుండా పెట్టాల్సింది పానకం. పానకం లలితాదేవికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. అలాగే వడపప్పు, చలివిడి బెల్లం, పరమాన్నం, ఆవు పాలతో చేసిన పరమాన్నం, కొబ్బరికాయ, పళ్ళు, ఇలా ఏవైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు. అతి ముఖ్యమైనది పానకం. నైవేద్యాలన్నీ అమ్మవారి దగ్గర ఉంచి అప్పుడు స్తోత్రాలు చదువుకోండి. ఆ తర్వాత ముందుగా అమ్మవారికి సమర్పించాల్సిన పదకొండవ ఉపచారం ధూపం. మంచిగా కొబ్బరి చిప్ప కాల్చి నిండుగా తల్లికి ధూపం వేసుకుంటే చాలా తృప్తిగా అనిపిస్తుందండి అమ్మవారికి. ఈ తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం నిష్టగా అమ్మవారిని పూజించుకుంటూ మీరు ఏ పూజ చేయలేకపోయినా నిండుగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది ఇల్లు.
అమ్మవారికి ధూపం చూపించిన తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేసి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని లలితాదేవికి ధూప దీపాలను సమర్పించి మీరు ఏ నైవేద్యాలైతే అమ్మవారి దగ్గర ఉంచారో ఆ నైవేద్యాలన్నిటిపైన నీటిని చల్లుతూ గాయత్రి మంత్రం చదువుకోండి. లేదంటే కనీసం ఇలా నీటిని చల్లి రెండు చేతులతో, మన రెండు చేతులు దగ్గరికి పెట్టుకొని ఆ రెండు చేతులతో కూడా ఐదు సార్లు నైవేద్యాన్ని చూపించాలి. ఈ నైవేద్యం చూపించేటప్పుడు మనం ఏం నైవేద్యం పెట్టాము, ఎన్ని రకాలు పెట్టాము, అన్ని నైవేద్యాల పేర్లు అమ్మవారికి చెప్పుకుంటూ శ్రీ లలితాదేవి నమః అని నైవేద్యం పేరు చెప్తూ పరమాన్నం, పాయసం, నారికేల ఫలం, దానిమ్మ పళ్ళు, వడపప్పు, చలివిడి బెల్లం నైవేద్యం సమర్పయామి, అలాగే ఆచమనీయం సమర్పయామి అని అమ్మవారికి నీటిని చూపించాలి. ఇప్పుడు అమ్మవారికి తాంబూలంగా ఇలా మూడు తమలపాకులు తీసుకొని అందులో వక్కని పెట్టి అలాగే పువ్వు, పచ్చకర్పూరం కూడా పెట్టొచ్చండి. ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పయామి అని తాకించి కింద నైవేద్యం దగ్గర లేదా ప్లేట్లో కానీ పెట్టండి. మంగళహారతి సమర్పయామి. నిండుగా అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించుకోవాలి. మంత్రపుష్పం సమర్పయామి అని ఒక పుష్పాన్ని తీసుకొని మనసులో అమ్మవారికి మన సంకల్పం చెప్పుకొని ఆ తల్లి పాదాల దగ్గర ఉంచి సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి అని పుష్పాన్ని చూపించాలి. అలాగే కొన్ని అక్షింతల చేతిలోకి తీసుకొని ప్రదక్షిణ చేసి వాటిని అమ్మవారి దగ్గర వేయాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇక్కడికి పదహారు ఉపచారాలు పూర్తయ్యాయండి. ఇలా ఈ పదహారు ఉపచారాలని ఆ తల్లికి సమర్పించడాన్ని షోడశోపచార పూజ అంటారండి. ఇది మామూలు పూజ కాదు, చాలా శక్తివంతమైన పూజ. మన శాస్త్రంలో శాస్త్ర ప్రకారంగా దేవతలని పూజించడానికి ఈ షోడశోపచార పూజ అన్నది చాలా ముఖ్యమండి. ఈ పూజ చేసేంత టైం లేకపోతే చివరిగా మనం స్తోత్రాలు చదివిన తర్వాత చివరిలో చెప్పిన ఐదు ఉపచారాలు మాత్రమే సమర్పించుకోవచ్చండి. దాన్ని పంచోపచార పూజ అంటారు. ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ప్రదక్షిణ, ఇలా ఐదు ఉపచారాలు కూడా సమర్పించుకోవచ్చు. కొంతమంది పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చిన్నగా కూడా అమ్మవారిని పూజించుకోవచ్చండి. ఎలా అయినా సరే ముందుగా అమ్మని పూజించడం ముఖ్యమండి. టైం ఉన్న వాళ్ళు పదహారు ఉపచారాలతో చేస్తారు, టైం లేకపోతే ఐదు ఉపచారాలతో అయినా చేసుకోవచ్చు. మనం ప్లేట్లోకి తీసుకున్న నీటిని తీర్థంగా తీసుకోవాలండి. అలాగే అమ్మవారికి కుంకుమ పూజలో వాడిన కుంకుమని మనం నుదుటన పెట్టుకొని ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాలి. తొమ్మిది రోజుల తర్వాతే ఈ కుంకుమ కదపాలి. అలాగే అక్షింతలు కూడా తలపైన వేసుకుంటేనే మనం చేసిన పూజ సంపూర్ణమవుతుంది. ఈ పూజకి నియమాలు మీరు ఎప్పుడూ దేవీ నవరాత్రులు చేసినప్పుడు ఏ నియమాలు పాటిస్తారో ఆ నియమాలే పాటించుకోవాలండి. అందరూ నిష్టగా ఆ లలిత అమ్మని పూజించుకుని అమ్మ ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.
క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయకా నిజారు.